smita sabharwal గారు నిన్న డిజేబుల్డ్ డిఫరెంట్ లేబుల్డ్ కమ్యూనిటీ మీద చాలా ఘాటైన వ్యాఖ్యలు చేశారు. పైలట్గా డిఫరెంట్ లేబుల్డ్ వాళ్ళు పని చేయించుకుంటారు, ఏ ఎయిర్లైన్స్ వాళ్ళైనా, వాళ్ళు సర్జరీ చేస్తే మనం నమ్ముకుంటామా అంటే మొత్తం డిఫరెంట్ లేబుల్ సమాజం పైన ట్రస్ట్ పోయేటట్టు ఆవిడ మాట్లాడారనమాట. రేపు ఎవరైనా ఉద్యోగాలు ఇస్తారండి వీళ్ళకి? ప్రైవేట్ సెక్టర్లో ఉద్యోగాలు వస్తాయండి? ఒక ఐఏఎస్ ఆఫీసర్ స్థాయిలో ఉండి వ్యక్తి చేయాల్సిన మాటలేనండి ఇవి. సున్నితత్వం లేకుండా, ఇన్సెన్సిటివ్ అండి, కంప్లీట్గా సున్నితత్వం లేకుండా. అంటే ఆవిడకి అన్నీ ఉన్నాయి కాబట్టి ఆవిడకి సెన్సిటివిటీస్ అర్థం కావట్లేదు. చాలామంది పోరాడే అసలు సివిల్స్ ఎగ్జామ్ దాకా వచ్చారంటేనే డిఫరెంట్ లేబుల్ వాళ్ళు పోరాటం చేసి వస్తారు. ఆవిడెవరండి మమ్మల్ని జడ్జ్ చేయడానికి? ఆవిడెవరండి మా కమ్యూనిటీని జడ్జ్ చేయడానికి? సో చాలా తప్పండి. చీఫ్ మినిస్టర్ గారు, సిఎస్ గారు ఇమీడియట్గా వీటిపైన యాక్షన్ తీసుకోవాలి. అంతేకాదు సిసిఎస్ రూల్స్ ప్రకారం, కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా విరుద్ధం. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారం విరుద్ధం. దాంతోపాటు పర్సన్స్ విత్ డిజబిలిటీస్ యాక్ట్ 2016లో సెక్షన్ 92 కింద ఆవిడపైన 5 సంవత్సరాలు శిక్ష పడే కేసు పట్టొచ్చాడు.
ఇప్పుడు మీరు ఒక మాజీ ఐఏఎస్ అధికారిని, సో మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు ఎందుకు స్పందిస్తలేరు ఈ ఇష్యూ మీద అంటే ఏం చెప్తారండి?
వాళ్ళందరికీ భయం, బయటపడాలంటే భయం, పబ్లిక్లో రావాలంటే భయం, వాళ్ళ మనసు వాళ్ళు బయటికి విప్పాలంటే భయం. నేను చెప్తున్నాను ఈరోజు బ్యూరోక్రాట్స్ మీరందరూ ఆఫీసులు తర్వాత ముందు మీరందరూ మనుషులుగా పుట్టారు. మీ అందరిని అడుగుతున్నాను, అందరూ బయటకు వచ్చి ఆవిడ వ్యాఖ్యలు ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయంలో మాత్రం మీరు మా అందరికీ సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీది. సమాజంలో మీరున్నారు, మీకు ఆ బాధ్యత ఉంది.
కానీ smita సబర్వాల్ పదే పదే కాంట్రవర్సీ ఎందుకు క్రియేట్ చేస్తుంది? అసలు కాంట్రవర్సీకే కేర్ ఆఫ్ అడ్రస్ smita sabharwal మీరు అనుకుంటున్నారా?
కాంట్రవర్సీలో ఉన్నప్పుడే కదండి న్యూస్లో ఉండేది. సింపుల్, కాంట్రవర్సీలో ఉంటే తెలంగాణలో ఇంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది న్యూస్లో ఉన్నారండి? ఆవిడ కాంట్రవర్సీలో ఉంది, కాంట్రవర్సీ స్టేట్మెంట్స్ రాస్తుంది, ఆవిడ రోజు ట్విట్టర్లో ఉంటుంది, ఇన్స్టాలో ఉంటుంది, కాబట్టి ఆవిడ న్యూస్లో ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలా వాడుకోవచ్చు, ఎవరి మీదైనా ప్రేరేపించవచ్చు. నేను ఏది చేసినా ఎవరు క్వశ్చన్ చేయరనే ధైర్యం ఏంటండి ఆవిడకి? పోనీ 24 గంటలైంది, ఒక రీథింక్ అన్న ఉందా? పునరాలోచించింది ఆవిడ చేసిందని ఆలోచించట్లా, ఆవిడ జస్టిఫై చేసుకుంటూ వెళ్తుంది. ఎంతవరకు రైట్ అండి ఇది?
ఓకే, ఒకవేళ సిఎస్ శాంతి గారు స్పందించకపోతే మీ కార్యాచరణ ఏంటి?
ఒకవేళ శాంతకుమారి గారు, సిఎస్ గారు, చీఫ్ మినిస్టర్ గారు స్పందించకపోతే కొంత టైం ఇస్తారు, ఎందుకంటే బడ్జెట్ సెషన్ జరుగుతుంది కదండి. మేము చాలా పీస్ఫుల్ పీపుల్, శాంతియుతంగానే మేము ఏదైనా చేస్తాం, నిరసన చేస్తాం. ఎక్కడ జైపాల్ రెడ్డి గారి ఒక స్ఫూర్తి స్థల దగ్గర అందరం ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం ఆవిడ దిగి వచ్చేంత వరకు.
ఓకే, సాధారణంగా మీరు బయటకు రారు, ఇవాళ బయటకు వచ్చారు, అసలు మీకేమనిపిస్తుంది?
సాధారణంగా నేను కాంట్రవర్సీస్లో రాను, బయటికి రానండి, ఎందుకంటే నాకు చేయాల్సిన పని, నేను మార్చాల్సిన సమాజం చాలా ఉంది. కానీ ఈ రోజున దివ్యాంగుల తరపున వాయిస్ లేదు, వాళ్ళందరూ చాలా బాధపడుతున్నారు. చాలామంది నిన్న భోజనం కూడా చేయలేదు, చాలామంది నిన్న మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు, వాళ్ళు రాత్రి కూడా ఎవరు నిద్రపోలేదు, ఇంక్లూడింగ్ మీ. సో ఖచ్చితంగా దీన్ని ఖండించాలి, దీన్ని ఖచ్చితంగా సీఎం దగ్గర తీసుకెళ్ళాలి, సీఎస్ దగ్గర తీసుకెళ్ళాలి, ఆవిడ వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి ట్వీట్స్ చేసే వీడికే కాదు, మొత్తం డిజేబుల్ పీపుల్ని, డిఫరెంట్ లేబుల్ పీపుల్ తక్కువ చేసే సమాజానికి కూడా ఇది అర్థం అవ్వాలి, ఇది పెద్ద గుణపాఠం అవ్వాలని నా కోరిక.
కొంతమంది యూపీఎస్సీలో దివ్యాంగులపై ఫేక్ సర్టిఫికెట్లు తీసుకుని ఉద్యోగం సంపాదిస్తున్నారు, దానికి మీరేం చెప్తారు?
ఓన్లీ దివ్యాంగులే కాదండి, అన్ని కమ్యూనిటీస్లో ఉన్నారు. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉన్నారు, ఓబీసీ ఉంది, దివ్యాంగులు ఉన్నారు. దానిలో ఇదొక ఎపిసోడ్ అనమాట. ఈ ఎపిసోడ్కే ఇది.
ఓకే, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసరే రాజకీయ నాయకులుగా మాదిరిగా మారారా అంటే ఏం చెప్తారండి?
ఐఏఎస్ ఆఫీసర్లు రాజకీయ నాయకులకి చాలామంది వాళ్ళకి పార్టీ సపోర్టు, పొలిటికల్ సపోర్ట్ చాలా ఉండబట్టి ఇలా చేస్తున్నారనమాట. దీన్ని ఫస్ట్ ఖండించాలి. Neutral bureaucracy is a virtue and anonymity is a virtue. గోప్యం అనేది సివిల్ సర్వీసెస్లో పెద్ద వాల్యూ, న్యూట్రల్గా ఉండడానికి పెద్ద వాల్యూ. అదంతా పక్కన పెట్టి అసలు వీళ్ళు తెర వెనక ఉండాల్సిన వాళ్ళు తెర మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం ఏంటండి మా పైన?
ఓకే. సో ఇష్యూలో cm revanth reddy గారికి మీ విన్నపం ఏంటి?
సీఎం గారు తక్షణమే స్పందించండి, ఆవిడ వ్యాఖ్యల్ని ఖండించండి. లేకపోతే మీరు ఆమెను సమర్థిస్తున్నారా చెప్పండి, మేము స్టేట్ ఖాళీ చేయాలా, మేము స్టేట్లో ఉండొద్దా చెప్పండి. రేవంత్ రెడ్డి గారు మీరు తక్షణమే స్పందించాలి. దివ్యాంగులు మీ స్టేట్లో, వల్నరబుల్ సెక్షన్స్ మీ స్టేట్లో ఉండాలా వద్దా, ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి.
రేపు ధర్నా చేస్తారా?
బడ్జెట్ సెషన్ ఉంది కదా, సార్ని డిస్టర్బ్ చేయటం, గవర్నెన్స్ని డిస్టర్బ్ చేయటం, ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయటం, బడ్జెట్ సెషన్ డిస్టర్బ్ చేయడం, మేము చదువుకున్న వాళ్ళం, డిస్టర్బ్ చేయడం మాకు ఇష్టం లేదు. 24 గంటల తర్వాత మా కార్యాచరణ మీకు చెప్తాం.
Thank you.